సార్, ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
మాది ఏన్కూరు అండి, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఏ మండలం అండి? ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ melyna SEEDS వారి సీత 177 అండి. ఈ వెరైటీ ఎట్లా ఉందండి?
చాలా బాగుందండి ఇత్తనం, చాలా బాగుంది. దగ్గర దగ్గర కాపు, డబల్ కాయలు ఉన్నాయండి, చాలా బాగుందండి.
హైట్ ఎంత ఉందనుకుంటున్నారు మీరు?
5 అడుగులు ఉందండి, 4.5 నుంచి 5 అడుగుల లోపు ఉంది.
ఇది దిగుబడి ఎంత, ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఉండకాయ అయితే 30 క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నామండి ఉండకాయ వరకు. మళ్ళీ కాజకాయ చెప్పలేము, ముదురుకాయ వరకు.
అంటే మనకి ఫిబ్రవరి వరకు కాసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఎండలో కాస్త ముదురుతాయి, కాపు అనేది తగ్గిపోతూ ఉంటుంది.
అవును ఉందండి, అవును
ఫిబ్రవరి వరకు మనం కాపించుకోవచ్చు. ఇప్పటికీ ఒక 30 క్వింటాలు అయితే ఇంకా ఒక 10 వేసుకోండి ఫిబ్రవరి వరకు.
అవును. ఇప్పుడు ఉండకాయ అయితే 30 క్వింటాలు అవుద్దండి. ఇక పడేకాయ కష్టం మనకి, కష్టం ఉంటుంది.
ఏదైనా 40 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది.
అవునవునండి, బాగుందండి, వేసుకోవచ్చండి విత్తనం. ఇది డబుల్ కాయ, పచ్చికాయ బాగుంది, పండుకాయ కూడా బాగుంది. ఇప్పుడు కోస్తే 10 క్వింటాలు పైన అవుతాయండి పండుకాయ. మళ్ళీ డబలు పచ్చికాయ ఉంది, బాగుందండి, వేసుకోవచ్చండి రైతులు.
ఇది కాపు కూడా ఎర్లీగా వస్తుందండి.
ఓకే అండి,
65 నుంచి 70 రోజుల్లోనే మొదటి కాపు వస్తుంది.
అవునండి, బాగుందండి, వేసుకోవచ్చండి.
రైతు గారు మన ఈ చేను విత్తనం వెరైటీ వేసిన రైతు సోదరుడు రామకృష్ణ, మీ పేరండి?
గుగులోత్ భీమా నాయక్ సార్, గార్లెడ్డు, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఎక్కడ తెచ్చారండి ఇతను?
మన రామకృష్ణ ఏజెన్సీలో తెచ్చినాం సార్, దిగశెట్టి చిట్టిబాబు గారి దగ్గర.
మొలక శాతం ఎట్లా ఉందండి?
లాస్ట్ ఇయరు ఇక ఒక 8 ప్యాకెట్లు కొత్త వెరైటీ ఏమన్నాడు సార్ చిట్టిబాబు గారు. సరే అండి వేస్తా అని. అసలు ఇత్తనం నేను మర్చిపోయాను సార్, అది తెచ్చి. ఇప్పుడు ఈ పేరు అనేది ఇప్పుడు తెలిసింది సార్. బాగుంది సార్.
మొలక శాతం ఎట్లా ఉందండి?
మొలక శాతం కూడా మంచిగా వచ్చింది సార్. మొలక శాతం వచ్చింది సార్. 8 ప్యాకెట్లు నారే ఇంత మట్టికి వచ్చింది సార్. బాగుంది.
మీరు మొక్క నాటిన వరకు, నాటిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఎన్ని కట్టలు వేశారు?
టిప్పుకి వచ్చేసి సార్ కట్టన్నర 2 కట్టలు వేస్తా సార్. ఒక 5 సార్లు వేసి ఉంటాయి సార్. ఒక 12 కట్టలు పడి ఉంటాయి సార్.
ఇప్పుడు ఇది ఎంత? అరెకరం
ఎకరం మొత్తం విస్తీర్ణం మొత్తం
మొత్తం మీద ఎకరానికి 12 కట్టలు వేశారు.
12 కట్టలు వేసా సార్.
దీన్ని బట్టి పై మందు కూడా తక్కువ కొట్టుంటారు.
పై మందులు కూడా కొన్ని కొన్ని మంచి కంపెనీ బ్రాండ్ మందులే కొట్టాం సార్. కొట్టకపోతే నల్లి ఆగదు సార్, అందుకనే గ్రాస్
అవునవునవును. ఇప్పుడు ఈ వెరైటీ మీరు వేసిన సీత 177 గురించి మీ అభిప్రాయం ఏంటి?
బాగుంది సార్, వేసుకోవచ్చు. నెంబర్ 1 సార్. గత 20 సంవత్సరాల క్రితం ఈ కాపు చూసా సార్, ఈ సంవత్సరం చూస్తాను సార్ ఈ కాపు బాగుంది.
మీ తోటి రైతులందరికీ మీరు దీని గురించి చెప్తారా?
చెప్తా సార్. నా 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 గ్రామ రైతులే ఒక 50 మంది వచ్చారు సార్, బైకుల మీద వచ్చారు ఇవాళ.
అంటే దీన్ని బట్టి ఈ సీత 177 అనే వెరైటీ రైతుకి తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడిని ఇచ్చే వెరైటీ.
మంచి వెరైటీ సార్, మంచి వెరైటీ సార్.
మార్కెట్ పరిస్థితులు ఏ విధంగా ఉండా కూడా రైతు నష్టపోకుండా మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టే వెరైటీ సీత 177.
కాపు బాగుంది బాగుంది, బాగుంది సార్, మంచి వెరైటీ సార్.
ఇంకా మీ ఈ వెరైటీ గురించి ఏం చెప్తారు? కాపు ఎట్లా ఉంది? కాపు కలర్ ఎట్లా ఉంది?
కాపు దగ్గర గంచు సార్, కాపు మొదల నుంచి చివరి దాకా కాపే సార్, కాపే సార్. ఇట్లాంటి కాపు అసలు నేను చూడలేదు సార్, నాకు నచ్చింది అది. అంటే ఎవరిది వాళ్ళు చెప్పుకోకూడదు సార్, అయినా కానీ చెప్తున్నా.
అవునవును, అంటే ఉండదుండడు చెప్పాలిగా, ఎవరు దారి చెప్పుకోకపోయినా.
అంతే, నేను ఉన్నది ఉన్నట్టే సార్. దాసి వ్యవహారం ఇది దాసి వ్యవహారం రాదు,
ఇప్పుడు మీరు వేశారు ఈ విత్తనాన్ని చూశారు, దీని గురించి ఉండదుండట్టుగా చెప్పండి. మేము అడిగామని కాకుండా ఉండదు ఉండట్టు కరెక్ట్గా చెప్పండి.
ఉన్నది ఉన్నట్టే చెప్తాను సార్, ఉన్నది ఉన్నట్టే సార్. కాపు బాగుంది
మీ తోటి రైతులు కూడా ఈ వెరైటీని వేసుకొని మంచి లాభాన్ని పొందాలనే ఉద్దేశంతో చెప్పండి.
వేసుకోవచ్చు సార్, ఈ వెరైటీ బ్రహ్మాండంగా వేసుకోవచ్చు సార్.
మీ తోటి రైతులందరికీ చెప్పండి.
నేను jamuna ఈ 1176 అది కూడా వేసా సార్, అది నెంబర్ 1 వెరైటీ jamuna కూడా. కానీ ఈ సంవత్సరం వేయలేదు సార్, ఏటా వేస్తాం ఒక అరెకరం ఎకరం jamuna కూడా.
అంటే melyna soundharya, ఈ సీత మూడు కూడా melyna seeds వారియే, కానీ మూడు మూడు డిఫరెంట్ వెరైటీస్, ఒకదాన్ని మించిన వెరైటీ ఒకటి.
jamuna కొంచెం కాయ సైజు లావు ఉంటుంది సార్, ఇది సన్నం సార్. ఇది మంచి వెరైటీ, మంచి వెరైటీ.
ఇది సన్నీడు, సన్నీడు కాపు కూడా జంట కాపు,
జంట కాపు సార్, ఒక్కొక్క కొమ్మకి గుత్తులు మూడు కాయలు కూడా ఉన్నాయి సార్, 3 కాయలు కూడా ఉన్నాయి సార్.
మూడు. అదే జంట కాపు అంటే అదే 2 3 కాయలు వస్తాయి ఒక్కొక్క గుత్తికి.
అదే సార్ వేసుకోవచ్చు సార్, బాగుంది సార్.
చెప్పండి అన్న, ఎట్లా అనిపించింది మీకు jamuna 116?
jamuna కూడా నెంబర్ 1 వెరైటీ సార్, వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ వెరైటీకి ఆ వెరైటీకి మీకు ఎట్లా అనిపించింది?
jamuna సీతకి జమునాకి ఎదుగుదల jamuna ఏమో ఎలడుపు వస్తుంది సార్
సీతకి jamuna.
ఓకే ఓకే
చెట్టు, ఈ సీత వెరైటీ ఏమో హైట్ వస్తుంది, రెండో స్టెప్ కూడా వస్తుంది సార్.
okay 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 ఓకే. కాయ సైజు కానీ, రంగు కానీ, వైరస్ కానీ, గుబ్బ కానీ?
బాగుంది సార్. లేదు సార్, బాగుంది సార్.
ఓకే ఓకే. విన్నారుగా అండి రైతు సోదరులందరూ కూడా అన్న మాటల్లో jamuna వేసిన ఫార్మరు గతంలో ఈ సంవత్సరం నాకు సీతా 177 కూడా మంచిగా ఉంది, కాయ సైజు బాగుంది, రంగు బాగుంది, గుబ్బ నల్లి వైరస్ కూడా అంత ప్రభావం చూపెట్టలేదు, చాలా బాగుంది. ఈ 2025లో ఖచ్చితంగా ఈ వెరైటీని, ఈ కంపెనీని అందరం సపోర్ట్ చేద్దామండి.